నిర్మాణం కూల్చేసిన అధికారుల వేధింపులు మాత్రం ఆగడం లేదు. కోర్టు కేసులో ఉన్నప్పటికీ ఓ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ అధికారులు మళ్లీ మళ్లీ నోటీసులు ఇస్తూ తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న సంఘటన సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం దౌల్తాబాద్ గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే గత యాభై సంవత్సరాల నుండి నిర్మాణంలో ఉన్న రేకుల షెడ్డును దౌల్తాబాద్ గ్రామ పంచాయతీ అధికారి నోటీసులతో వేధింపులకు చేస్తున్నారని ఆ షెడ్డు తాలూకా మహమ్మద్ దస్తగిరి, నసీర్లు ఆరోపించారు. దౌల్తాబాద్ గ్రామ పంచాయతీలో రివిజన్ రికార్డు అసెస్మెంట్ యజమాని ధృవీకరణ పత్రం రికార్డులు అన్నీ ఉన్నప్పటికీ జిల్లా పంచాయతీ అధికారి వేధింపులకు గురిచేస్తున్నారని బాధితులు ఆరోపించారు. నిర్మాణం అనుమతులు లేవని సాకుతో జిల్లా పంచాయతీ అధికారి తాను కట్టుకున్న రేకుల షెడ్డును పంచాయతీ అధికారులు జేసీబీ సహాయంతో తొలగించారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రేకుల షెడ్డు వివాదం కోర్టులో కేసు ఉన్నప్పటికీ తమకు నోటీసులు ఇస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని బాధితులు అన్నారు. అనవసరంగా తమకు నోటీసులు ఇస్తూ ఇబ్బందులకు గురి చేయడంతో ఈ నెల నాలుగున సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు. అయినా మళ్లీ నోటీసులు ఇస్తూ మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోయారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
పత్రికా మిత్రులకు నమస్కారం. నేను హత్నూరా మండల్, సంగారెడ్డి డిస్టిక్ నాది. నేను దౌలతాబాద్ నివాసిని. నేను గత యాభై ఏళ్ళ నుండి ఈ షె- నిర్మాణం ఈ గత యాభై ఏళ్ళ నుండి నేను నిర్మాణం నిర్మాణంగా ఉన్న షెడ్డులో నేను ఈ నిర్మాణంలో ఉంటున్నా. కానీ ఇక్కడ కొందరు నాయకులు బలోపేతం చేసి అధికారులకు అండదండలు చూసుకొని మా ఉన్న స్థలాన్ని కూలగొట్టడం జరిగింది. కోర్టులో ఉన్నప్పటికీ, హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పటికీ దీన్ని ధిక్కరిస్తూ డిపిఓ గారు ఏదైతే డిమాలిషన్ ఆర్డర్ చేశారో డిమాలిషన్ ఆర్డర్ ఇచ్చి మరియు పంచాయత్ సెక్రటరీ వచ్చి జేసీబీతో తొలగించడం జరిగింది. తొలగించినప్పటికీ కూడా ఆయన డిపిఓ గారు సర్టిఫికెట్స్ కాలేరంట. మరి ఎందుకు కాలేరో తెలియదు మనకు. మరి డబ్బులకు ఆశపడి సర్టిఫికెట్స్ కాలేరా, అవతోడు ఇచ్చిన అవతలోడు ఇచ్చిన ఆ, ప- ఏదైతే పైసలు తిని ఆయనకు సర్టిఫికేట్స్ కాలేడా అర్థమవుతలేదు. అంటే కోర్టుని కూడా ధిక్కరిస్తున్న అధికారులు మరి ఇట్లా వస్తుంటే బీదోళ్ళని సతాయించి వేధింపులకు గురి చేస్తే మరి మేము బ్రతకడం ఎలా? మరి ఇట్లా అధికారుల అధికారులపై ఉన్నత ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని మా బాధితులను కాపాడాలని మేము కోరుచున్నాము. ఎందుకంటే ప్రతి ప్రతి కూలగొట్టిన తర్వాత కూడా, డిమాలిషన్ చేసిన తర్వాత కూడా పంచాయతీ అధికారులు మాకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీసులు ఇచ్చి మా మనస్తాపానికి మా మనస్తాపానికి గురి చేస్తారు. కాబట్టి ఇట్లాంటి అధికారులు ఉంటే మరి బీదోళ్ళు బతకడం ఎంతో బీదోళ్ళు బతకడం కష్టమైపోతుంది. కాబట్టి ఇట్లా ఇట్లాంటి అధికారులపై ఉన్నతాధికారి కలెక్టర్ కానీ మరియు కమిషనర్ కానీ డిపిఓ గారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాము.
పత్రికా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, సంగారెడ్డి డిస్టిక్ హత్నూరా మండల్ దౌలతాబాద్ గ్రామ నివాసిని. గత యాభై సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నాము. పంచాయతీ రికార్డు ప్రకారము అసెస్మెంట్, రివిజన్, యజమాని ధృవపత్రం అన్నీ ఉన్న తర్వాత కూడా కొందరు లోకల్ లీడర్లను పట్టుకొని మధ్యలో వచ్చిన మధ్యవర్తి మా భూమిపై కన్ను వేశారు. కన్ను వేసి ఈ భూమిని డిపిఓ గారి దగ్గర తీసుకువెళ్ళి కూల్చడం జరిగింది. మేము దీనిపై హైకోర్టులో రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టు కేసు పెండింగ్ ఉన్నది. మళ్ళా రీసెంట్గా సంగారెడ్డి జిల్లా కోర్టులో కూడా రెండు వేల ఇరవై ఐదులో కేసు వేయడం జరిగింది. దీనికి సంబంధించిన పత్రాలు కూడా ఉన్నాయండి. ఇన్న తర్వాత కూడా డిపిఓ గారు అవినీతికి మూలంగా మారారు. మారి మా మీద కక్ష కట్టారు. కక్ష కట్టి మేము వెళ్ళి అతన్ని అడిగాము, సార్ ఏమండి డిపిఓ గారు, కోర్టు హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్న తర్వాత కూడా మీరు ఎలా ఆర్డర్ ఇస్తున్నారంటే, అతను ఏమనడం జరిగిందంటే హైకోర్టు కోర్టు కేసులు నాకు ఇవన్నీ తెలియదు అని దుర్వినియోగంగా మాపై నురుసుగా మాట్లాడి మమ్మల్ని అక్కడి నుంచి పంపించారు. దీనిపై మేము గత నాలుగో తారీఖు ఈ నెల నాలుగో తారీఖు నాడు ప్రజావాణిలో వెళ్ళి కలెక్టర్ గారికి దీనిపై ఒక రిపోర్ట్ ఇవ్వడం, కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి డిపిఓ గారికి పిలవడం జరిగింది. కానీ అక్కడ స్థలంలో డిపిఓ గారు లేరు. ఎందుకంటే డిపిఓ గారి మీద కొన్ని ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఉండడం వల్ల అతను సెలవులో ఉన్నారు. అయితే మాకు కలెక్టర్ గారు ఆశ్వాసించారు ఏమని, మీకు న్యాయం చేస్తామని. అది ఇచ్చిన తర్వాత కూడా పంతొమ్మిది తారీఖు నాడు, ఈ నెల పంతొమ్మిది నాడు మళ్ళీ ఇంకో నోటీస్ ఇచ్చి మమ్మల్ని మానసికంగా వేధించడం జరిగింది. ఇప్పుడు మేము ఇక్కడ నివాసం ఉంటున్న ఇది ఇది ఇల్లండి, మాది నివాసం ఉంటున్న ఇల్లు, దీన్ని కూల్చడం జరిగింది. ఇలాంటి అవినీతి అధికారులను జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు వీళ్ళపై కఠిన చర్య తీసి ఇట్లాంటి అవినీతి అధికారులను ఈ దౌలతాబాద్ గ్రామ పంచాయతీ అవినీతికి అడ్రస్గా మారింది. ఆ పాలక మండలి ఎంపీఓ గారు, ఈఓ గారు అవినీతికి పాల్పడి గత మీకు తెలు మీకు తెలిసినది విషయము, గత రెండు నెలల నుంచి దౌలతాబాద్ గ్రామ పంచాయతీ మీద ఆరోపణలు, అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. గత వెళ్ళిన ఈఓ గారు బాలరాజు గారు, ఎంపీఓ సువర్ణ గారు వీళ్ళు కూడా కొన్ని డబ్బులకు ఆశపడి మా మీద కక్ష కట్టారు. కక్ష కడితే మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో మేము కేసు వేసుకోవడం జరిగింది. అయినా కానీ మళ్ళా డిపిఓ గారికి కొన్ని కొన్ని అధికారుల, కొన్ని లోకల్ లీడర్ల సహాయంతో వ్యక్తి మా పైన కక్ష కట్టి వీళ్ళు మాకు ఒక నోటీస్ ఇచ్చారు. అయితే మూడో తారీఖు నాడు ఒక నోటీస్ ఇచ్చారు, పద్దెనిమిదో తారీఖు నాడు ఒక నోటీస్ ఇచ్చారు, ఆరో నెలలో ఆరో నెలలో ఒక నోటీస్ ఇచ్చారు. ఇట్లా ఇవ్వండి చూడండి, మూడు నోటీసులు ఇచ్చారు. మేము దీనిపైన జూలైలో కేసు వేయడం జరిగింది డిస్టిక్లో. అయితే సార్ ఏమంటున్నారంటే కేసులను నేను కోర్టులను నేను అది చెయ్యను అని కోర్టు ధిక్కరించి మా మీద కక్ష కట్టి కూల్చడం జరిగిందండి. ఇప్పుడు దీనిపై మాకు న్యాయం జరగాలి. జిల్లా కలెక్టర్కు మేము వేధించడం ఏంటంటే ఇలాంటి అధికారిని తక్షణమే విధుల నుంచి బహిష్కరించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.